తర్వాత కాడి అలీ బుల్సు ఉరవకొండ నిస్సార్ సారు కంబైండ్ చిన్నతాండ్రపాడు సీను. ఆ కాడి భోజనం తర్వాత ఫస్ట్ కాడి. మీరు భోజనానికి పోయి ఏడనే ఉంటారు, లేట్ అవుతుంది అనుకోవద్దు, జస్ట్ అర్ధ గంట ఉంటే మామూలుగా ఏదైనా క్యాజువల్. తర్వాత కాడి అర్ధ గంటలోనే రావాలా. అయిపోలే. రఫీ నందికొట్కూరు రఫీ పెద్ద మంది ఉన్నాడు చూసినావా?
నంద్యాల జిల్లా జగద్గురు విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గోవిందమాంబ వార్ల కళ్యాణ మహోత్సవం మహాశివరాత్రి పండుగ పర్వదినాన్ని పురస్కరించుకొని అంతరాష్ట్ర స్థాయి బండలాగుడు పోటీలు నిర్వహిస్తున్నారు. ఇందులో మొదటి బహుమతి 60,000 ఇచ్చినటువంటి దాత వేల్పుల ఆనంద్ కుమార్ గారు IRS, ధన్యవాదములు. రెండవ బహుమతి 50,000 దాత పవన్ సీడ్స్ అచ్చన్న గారు, కీర్తిశేషులు బుక్కాపురం వీరారెడ్డి గారి కుమారుడు బి కృష్ణారెడ్డి గారు. మూడవ బహుమతి 40,000 దాత మాతం రమేష్ గారు, భీంశెట్టి నరేష్ గారు. నాలుగవ బహుమతి 30,000 దాత బంగారు చిన్నశేఖర్ రెడ్డి గారు, అండ్రెడ్డి నడిపిలింగారెడ్డి, కార్తికేయ జ్యువెలర్స్ నందవరం చంద్రశేఖర్ బ్రదర్స్. ఐదవ బహుమతి 20,000 దాత నాగరంగం సుధాకరయ్య గారు, నాగరంగం ట్రేడర్స్. ఆరవ బహుమతి 15,000 దాత NMT Abdullah oil traders. ఏడవ బహుమతి 10,000 దాత శ్రీమతి ఓ సుబ్బమ్మ గారు, NMC మాజీ చైర్మన్.
సిఆర్ఎన్ మోటార్స్ రఫీ గారు ఎక్కడున్నా కోర్టుకి రావాల్సిందిగా కోరుతున్నాం.
ఎనిమిదవ బహుమతి 8,000 దాత Abdul Ghaffar, municipal cooption member.
CRN రఫీ గారు ఎక్కడున్నా కోర్టుకి రావాల్సిందిగా కోరుతున్నాం.
తొమ్మిదవ బహుమతి 5,000 దాత ఎం వెంకటేశ్వర్లు గారు, జి రఘు గౌడ్ గారు. దాతలందరికీ ధన్యవాదాలు. అదేవిధంగా 16వ తారీఖు
ఏఆర్ సిఆర్ఎన్ మోటార్స్ వారు ఈ యొక్క ఎద్దుల యజమానికి చిరు సన్మానం
2/2/2026 అంతరాష్ట్ర స్థాయి ఆరుపళ్ళ వైపు వండలాగుడు పోటీలు. మొదటి బహుమతి 40,000 దాత అలవాల రామ్మూర్తి గారు మరియు కమతం హరిప్రసాద్ గారు, కీర్తిశేషులు వెంకటేశ్వర్లు గారు. రెండవ బహుమతి 30,000 దాత బంగారు చిన్న సుబ్బారెడ్డి గారు, గుంజపల్లి రంగారెడ్డి గారు, బుక్కాపురం తిమ్మారెడ్డి గారు. మూడవ బహుమతి 20,000 దాత కె మాధురి గౌడ్ గారు. నాలుగవ బహుమతి 15,000 దాత My Homes Granite and Tiles, Kurnool Road, Nandikotkur.
Hello
ఐదవ బహుమతి 12,000 దాత Shamiulla and Hidayatullah Laddu, tank area.
hello hello
ఆరవ బహుమతి 10,000 దాత గూటాల హబీబ్, మల్యాల గుంజ తిక్కస్వామి.
heavy competition.
ఏడవ బహుమతి 8,000 దాత కీర్తిశేషులు బైరాపురం మహమ్మద్ Kasim జ్ఞాపకార్థం బైరాపురం బ్రదర్స్.
Gabbar Singh దేశమందులో ఎద్దుల కోర్టులో అస్సలైనటువంటి పోరాటం ఎద్దులే.
ఎనిమిదవ బహుమతి 5,000
టాప్ పోస్ట్ అక్షరారెడ్డి, అనన్యారెడ్డి, రాయవరం, లింగాల మండలం, నాగర్కర్నూలు జిల్లా, తెలంగాణ. ఎక్కడికి వెళ్ళినా 98% సక్సెస్ రేట్ తో కొనసాగుతున్నటువంటి ఎద్దులు. రామచంద్రారెడ్డి గారు, రాయవరం. సెఫీ ఎద్దుల యజమానికి టిఆర్ఎస్ మోటార్స్ సన్మానం జరుగుతున్నది. ఇటికల సెఫీ, ఇటికల సెఫీ వచ్చేది కూడా ఇంకా మళ్ళా కొంచెం ముందరికే వెనక్కి అయితే పోతే పోయాడు. రైట్, సెఫీ మంచివాడు, మంచి నలుగుతున్నాడు.
వెంకటేశ్వర్లు గారు, జి రఘుగౌడ్ గారు. ఈ కార్యక్రమానికి న్యూ కేటగిరీ బండదాత దాసి సుధాకర్ రెడ్డి గారు, మున్సిపల్ చైర్మన్ నందికొట్కూరు. అదేవిధంగా ఆరుపల్ల బండదాత బంగారు చిన్నశేషిరెడ్డి గారి కుమారుడు బంగారు రామసుబ్బారెడ్డి గారు, నందికొట్కూరు.
కోర్టులో బల ప్రదర్శన చేస్తున్నటువంటి టాప్ మోస్ట్ కోడేలో కాంపిటీషన్ కాడే అక్షరారెడ్డి, అనన్యారెడ్డి, రాయవరం. లెఫ్ట్ దేశములు, రైట్ సైడ్ గబ్బర్ సింగ్.
మొదటి రౌండ్ పూర్తయినది. 300 అడుగుల దూరాన్ని 40 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి మొదటి రౌండ్లో సమానంగా కొనసాగుతున్నారు. కొత్త రికార్డు 18 పట్టెలు తిప్పి 70 అడుగులు తోలిన యజమాని బోరెడ్డి కేశవరెడ్డి పెద్దకొట్టాల. ఇదే కోర్టులో ఇదే బండును. రామచంద్రారెడ్డి అంటే ఇద్దరు పగలపెట్టుకునే మనిషి, తెలంగాణ మనిషి. నంద్యాల మకాం వేసినాడు, చుట్టుముట్టు ఊడ్చిపారు తిరుగుతున్నాడు. కమిటీ వారు కూడా గత వారం నుంచి సంజయ్ గారు పెద్దలు అందరూ ఆర్గనైజ్ చేసి కష్టపడి ఇంత పనిచేసినారు. ఇది అడవిలే కదా. రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 1 నిమిషము 47 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి రెండవ రౌండ్లో ఎడ్లు 4 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. చాలా కట్ట అంత ఈజీగా లేదు. వెనక కొత్తకోట గురునాథుడు పిన్నాపురం లక్ష్మీనారాయణ గంటల గంటలు మేడి మేళమైనటువంటి అసలైనటువంటి పోరాటము బోరెడ్డి కేశవరెడ్డి కోర్టులో సింహానాదం చేసినాడు, పోయినాడు. మూడవ రౌండ్ పూర్తయినది. 900 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి మూడవ రౌండ్లో 10 సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నారు. రామచంద్రెడ్డి ఏమది? ఈ సీజన్ లో దాదాపు ఒక 20 లక్షల పైబడిన తొలినటువంటి ఎద్దులు ఏడికి పోయినా అగ్రతాపంలో వీడితే చూద్దాం ఏమవుతుందో. వెనక కూడా పిన్నాపురం లక్ష్మీనారాయణ ఉన్నాడు, కొత్తకోట గుర్రాలు కాంపిటీషన్.
ఏయ్ గుడ్డలో కాగితాలు బయట బయట కొంచెం దూరం లేకుండా. ఏ తిని లోనే పెద్ద దూరం బయట. నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 51 సెకండ్లు పూర్తి చేసుకొని మొదటి స్థానానికి 19 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాడు రామచంద్రారెడ్డి రాయవరం. ఏమంది? పాత రికార్డు బద్దలు మీరు చేయాలంటే 18 రౌండ్లు తిప్పి 71 అడుగు మీకు లక్ష్యముగా ఉన్నది. కనకబడి రేగుతున్న నందికొట్కూరు పట్టణము. ఐదో రౌండ్ పూర్తయినది. 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి 30 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాడు రామచంద్రారెడ్డి, రాయవరం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రము. రెండు సింహాల పోరాటమే. గారపాటి రామాంజనేయులు ఇప్పటి వరకు ముందంజలో కొనసాగుతున్నటువంటి ఎద్దులు. కమిటీ సరిగ్గా పనిచేస్తారు. నందికొట్కూరు కమిటీలు లెక్కలు ఎవరు పనిచేయరు. భూవాని కూడా 15 రోజులే. ఆరవ రౌండ్ పూర్తయినది. 1800 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 55 సెకండ్లు పూర్తి చేసుకొని మొదటి స్థానానికి భారీ మెజార్టీ 45 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాడు గౌరవనీయులు రామచంద్రారెడ్డి గారు. రామచంద్రారెడ్డి గారు పైన తొడ ఎత్తిన మంచి తెలంగాణలో ఎంతో 10-15 ఎకరాలు మొత్తం మీద గుత్తకిచ్చినాడు, లేకపోతే ఏదైనా లీజు నంద్యాల మకాం ఇస్తున్నాడు. 2 ఎకరాలు షెడ్ వేసుకుని ఈ బయట అంతా ఊరుతున్నాడు. కనకపడి రేగుతుంది నందికొట్కూరు మున్సిపాలిటీ.
7వ రౌండ్ 100 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 1 సెకండ్లో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి 49 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాడు. వచ్చే రౌండ్ 8. ఇదే కోర్టులో గత సంవత్సరం బోరెడ్డి కేశవరెడ్డి 18 పట్టెలు తిప్పి 70 అడుగులేసి ఫస్ట్ లో ఉన్నాడు. వాళ్ళని బాటలంటే 71 అడిగారు. పాత రికార్డు బద్దలవుతుందా లేదా? రామచంద్రరెడ్డి చూడాలా? మరి అంటే భిన్నంగా వెళ్తున్నాడు రామచంద్రరెడ్డి, చూద్దాం. వెనక పిన్నాపురం లక్ష్మీనారాయణ ఉన్నాడు, కొత్తకోట గుర్రాజు ఉన్నాడు. 8వ రౌండ్ పూర్తయినది. 2400 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి నిమిషం ముందంజలో ఉన్నారు.
ఫోన్ తేపో, ఫోన్ తేపో, ఫొటోస్.
మెజార్టీ భారీగా పెరిగింది. చూద్దాం తర్వాత తర్వాత కథ ఏమవుతుందో తేలా. గోపాల ఎక్కడ? ఓకే ఓకే రైట్ ముందు. 9వ రౌండ్ why పోరాటమా, రసవత్తర సంగ్రామమే, రెండు సింహాల పోరాటమే. గత సంవత్సరం రికార్డు బద్దలైతుందా లేదా, ఏంది ఏం కథ అనేది కొంచెం తెలుస్తుంది. 9వ రౌండ్ పూర్తయినది. 2700 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి 59 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాడు. వెళ్ళే రౌండ్ 10. పాత రికార్డుకు టైట్ అయితే మాత్రం లేదు. 10వ రౌండ్. దేశముదురు గబ్బర్ సింగ్ ఎద్దుల పేర్లు. దేశముదురు గబ్బర్ సింగ్
తమ్ముడు.
ఓరావరి రామచంద్రారెడ్డి పైన ఓరా. కుడిపాక దేశముదురు రైట్ సైడ్ గబ్బర్ సింగ్. రెండు గాలు పెట్టుకున్నాడు రామచంద్రారెడ్డి. రెండు గాలు పెట్టుకుని ఇంకా పొలము గిలము అన్నంత ఇచ్చిపెట్టి నంద్యాల మకా వేసుకున్నాడు. 10వ రౌండ్ పూర్తయినది. 3000 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి ఈ ఎడ్ల జత 56 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. వెళ్ళిన రౌండ్ 11. అనుకున్నంత పర్ఫార్మెన్స్ లేనట్టే ఉంది. రెండు గంటలు పెట్టుకొని కూర్చున్నాడు నంద్యాల మత. అందరికి అన్నదానం ఉంది. ఎవరైనా పోలేళ్ళు ఉన్నోళ్ళు చేస్తారు. మామూలుగా వంకాయ కూర, సాంబారు, బ్రహ్మాండమైనటువంటి తెల్లన్నం. 11వ రౌండ్ పూర్తయినది. 3300 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 40 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 11వ రౌండ్లో భారీ మెజార్టీ నిమిషము ముందంజలో కొనసాగుతున్నాయి. 12వ రౌండ్ వెళ్తున్నాయి వృషభరాజులు. పాత రికార్డు బద్దలైతుందా లేదా రంగాటకం తెలుసుకోవాలి రామచంద్రెడ్డి. ఇప్పుడు రామచంద్రారెడ్డి తొలి పక్క చూడు, దాని పని కరెక్ట్ చేస్తుంది. పగ్గం వేసుకొని కూర్చున్నాడు, మొత్తం పోతానే ఉంది అనమాట. కింది మీదకి ఒకటే లెక్క. అవతల నాలుగు ఏ చేస్తుంది కానీ ఇది ఏ చేయకుండా పోతుంది. ఏమో అంటే పని చేస్తాడు, ఒక మాటకే చేస్తాడు. నువ్వు పని చేయడు 100 సార్లు చెప్పినా పని చేయడు. మన ఇంట్లో కూడా అన్నదమ్ముల్లో వాడు పని చేస్తానికి చెప్తారు, ఇద్దరు యువకులే తలకి ఏం చేయమని చెప్పారు.
12వ రౌండ్ పూర్తయింది. 3600 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 55 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి నిమిషము 5 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాడు. మీరు వెళ్ళి రౌండ్ 13. మా కమిటీ పర్ఫెక్ట్. దయచేసి ఆవేశానికి గురి కాకుండా దయచేసి కమిటీ వాళ్లకు తప్పులు చేయదు. అందరూ ఒకటే, న్యాయం ధర్మం అందరూ ఒకటే. జై కామతైలే ఎద్దుల మా నందికొట్కూరులో పొదుగులు భువన గారు ఎద్దుల అడుగుతారు. 13వ రౌండ్ పూర్తయినది. 3900 అడుగుల దూరాన్ని 14 నిమిషాలలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి భారీ మెజార్టీ నిమిషము 29 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. వెళ్ళే రౌండ్ 14. ఆహా! ఊపలు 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 ఆ పాటి పాట ఉయ్యాలని చెప్పాలని. రేపు ఉప్పలపాడు కేటగిరీ పక్కనే. ఏమని తొలగా నిద్రపోతున్నామా పోలేని వాళ్ళే అయిపోయింది.
సమయం 5 నిమిషాలు.
14వ రౌండ్ పూర్తయింది. 4200 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 7 సెకండ్లు పూర్తి చేసుకుని 15 నిమిషాల 7 సెకండ్లు పూర్తి చేసుకుని ఇక మొదటి స్థానానికి ఎద్దులు భారీ ఆధిక్యతలో కొనసాగుతున్నాయి. దాదాపు పోలిక లేని మెజార్టీ. మీరు వెళ్ళే రౌండ్ 15. ప్రస్తుతానికి మీరు మొదటి స్థానంలో కొనసాగాలంటే ఆ చివరకు వెళ్ళాలా, ఈ చివరకు రావాలా, తిప్పి 13 అడుగులు లాగాల అవకాశాలు మెండుగా ఉన్నాయి. పాత రికార్డు బద్దలు కావాలి అంటే 18 రౌండ్లు తిప్పి 70 అడుగుల దూరాన్ని లాగాల. రసవత్తరం సమయము 4 నిమిషాలు మాత్రమే. ఏమది? ఆ చివరి చివరి లైన్ తగలాల పూర్తిగా ఆవేశపడాకు. 15వ రౌండ్ పూర్తయినది. 4500 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 18 సెకండ్లు పూర్తి చేసుకొని మొదటి స్థానానికి అంతరంత భారీ మెజార్టీ 1 నిమిషము 59 సెకండ్లు మీరు ముందంజలో కొనసాగుతున్నారు. ఇప్పుడు మీరు మొదటి స్థానంలో కొనసాగాలంటే ఆ చివరకు వెళ్ళి ఇటు తిప్పి 13 అడుగులు 16వ రౌండ్ 18 తిప్పేల సమయము 3 నిమిషాలు మాత్రమే. ఏమది కావరేమో హరే దేశమందు గబ్బర్ సింగ్, దేశమందులో గబ్బర్ సింగ్ పాత రికార్డు టైట్ గా మారుతుంది. కేశవరెడ్డి గారు స్కోర్. 16వ రౌండ్ 4800 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 40 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మీకు సమయము 2 నిమిషాలున్నది. ఇప్పుడు మీరు ఫస్ట్లో ఉంటారు, అవకాశం ఉంది. చేయలేకు. పాత రికార్డు బద్దలు కావాలంటే ఆ చివరకు వెళ్ళాలా, ఇటు రావాలా, తిప్పి 71 లాగాల. ఏ గొప్పలు పో పో, వెనక్కి రా, పెద్ద మంది పోతాడా, పో పో పో, వెనక్కి రా, టైం బాగాలేదు, పో. వెనక్కి చూస్తావా, ఆర్గ్యుమెంట్ చేస్తావా, నీ పని నువ్వేంది? పెద్ద మనుషులు మనం రెస్పెక్ట్ చేయాలా, పని అయిపోతాడా? 17వ పూర్తయిన 5100 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 55 సెకండ్లు పూర్తి చేశారు. ఆఖరి ఒక్క నిమిషం మాత్రమే. ఈ ఎద్దులు ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ఇప్పుడు వీరు ఈ చివరకు వచ్చి ఇటు తిరిగి 71 అడిగేస్తే గత సంవత్సరం రికార్డు బద్దలైతుంది. టైట్ ఫైట్ చూద్దాం. కట్టక తీసుకో గోపాల్.
30 సెకండ్లు.
30 సెకండ్లు. సాధ్యమైనంత మేర కష్టతరంగా మారింది, అవకాశం లేదు. పాత రికార్డు 20 సెకండ్లు, 5 సెకండ్లు. సమయము పూర్తయినది. ప్రస్తుతానికి లాగిన 7 జతల్లో మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. స్కోర్ వస్తుంది. అయితే పాత రికార్డు బద్దలైతే కాలేదు.
Hello doctor.
కోర్టులో బల ప్రదర్శన చేసినటువంటి ఎడ్ల జత శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం అక్షరారెడ్డి గారు, రాయవరం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారు వారి కేటాయించినటువంటి 20 నిమిషముల కాల వ్యవధిలో 17 రౌండ్లు తిప్పి 160 అడుగుల 3 అంగుళముల దూరాన్ని లాగడం జరిగింది. అనగా లాగిన మొత్తం దూరము 5260 అడుగుల 3 అంగుళములు లాగిన 7 జతల్లో ప్రస్తుతానికి ఈ జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. రాయవరం రామచంద్రారెడ్డి గారు, విలేజ్ రాయవరం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా. Right, thank you. లాగిన మొత్తం దూరము 5260 అడుగుల 3 అంగుళములు. ప్రస్తుతం.